బండలను మొక్కుతే బతుకు రాత మారుతే సోదరా, పెద్ద కొండనే మొక్కేస్తా పేదల రాత మార్చెయ్యాలిరా. చెట్టు పుట్టలు దేవుడంటూ మొక్కి పిచ్చినారురా, మరి సాటి మనిషిని హీనమని ప్రతి ఊరికవతల నెట్టిరా. మొక్కి మొక్కి మా నొసలు అరిగి పోయేరా, మొక్కి మొక్కి మా నొసలే అరిగి పోయేరా. స్వేచ్ఛను అడిగి అడిగి గొంతులో తడి ఆరిపోయిందిరా. దేవుడా రై దేవుడా, నువ్వు ఉన్నవన్నది బూటకం, నువ్వు ఉంటే పేదల బతుకులోన ఎందుకున్నది అంధకారం. సర్వలోకము దైవాధీనము అన్న మాటకు వాయరా, ఆ దైవమే ఒక మంతురానికి బందిగుండడమేందిరా. మంత్రమేమో పాపనోడి చేతిలోనే ఉందట, ఆ దేవుడే ఈ బ్రాహ్మణోడికి గులామైపోయాడట. వేల ఏళ్ళుగా వేల ఏళ్ళుగా మూఢనమ్మకాలను విసురుతూ మతము చిచ్చులు మనకు విడుతూ మనుషులను విడగొట్టిరి. అయినా మొక్కి మొక్కి మనసలు అరిగి పోయేరా, స్వేచ్ఛను అడిగి అడిగి గొంతులో తడి ఆరిపోయిందిరా. అంతరిక్షములోకి రాకెటు జుయ్యమంటూ ఆయన దాన్ని పంపేటప్పుడు ముహూర్తాలు చూసుడింకా ఆగెనా. నేడు సుప్రీంకోర్టు జడ్జి కూడా పొర్లు దండం పెడతాడు. ఆనాటి ప్రజలు విద్య లేక మూఢజనులై బతుకుడు. సాఫ్ట్వేరులు సైతం నేడు రంగురాలను ఉంగురాలను నమ్ముతూ అంకెరాజ్యం దిక్కులంటూ అంతమైపోతున్నారు. చదువుకున్న విలువను తీయొద్దురా, చదువుకున్న విలువను తీయొద్దురా, చదువుతే మూర్ఖుడయ్యి మూఢనమ్మకాలలో మునుగొద్దురా.